శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. 2018 అక్టోబర్ మాసంలో ధనస్సు రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలను గ్రహస్థితి సూచిస్తున్నదని చెప్పుకోవాలి. ఇక్కడ అష్టమరాహు దోషం ఉన్నప్పటికీ, జన్మశని సంచారం ఉన్నప్పటికీ, ద్వితీయంలోనే కేతువు కుజుడు సంచరిస్తున్నప్పటికీ పెద్దగా ఇబ్బందులు లేవు. ఈ మాసం 17వ తేదీ తర్వాత నుంచి మీకు గురుబలం తగ్గుతోంది, గురుడు వ్యయంలోకి వస్తున్నాడు. అయినా కూడా ఈ మాసం మీకు పెద్దగా చెప్పుకోదగినటువంటి ఆపదలేవి లేవని చెప్పుకోవచ్చు. నూతనమైనటువంటి ఉద్యోగాల్లోకి వెళ్ళగలుగుతారు. అయితే ఆ ఉద్యోగాల్లో ఇమడడానికి, అలవాటు అవ్వడానికి పడేటువంటి తిప్పలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మాత్రం కొంచెం ఇబ్బంది పడతారని చెప్పుకోవాలి. ఖర్చులు శృతిమించి రాగానే పడతాయి, కొంచెం విస్తారమైనటువంటి ఖర్చులే ఏర్పాటు అవుతాయని చెప్పుకోవాలి. అవివాహితులైనటువంటి వారికి ఏమైనా సరే సంబంధాలు కుదరడానికి కూడా అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలానే మిమ్మల్ని ఆశ్రయించి సలహాలు తీసుకునేటువంటి వారందరూ కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇదేమిటి, నేను ఇచ్చేటువంటి సలహాలు ఎదుటి వాళ్ళకు ఉపయోగపడుతున్నాయి, నా బుర్ర నాకెందుకు ఉపయోగపడట్లేదు అనేటువంటి ఒక విచిత్రమైనటువంటి స్థితిని మాత్రం మీరు కొంతవరకు ఎదుర్కొంటారని చెప్పుకోవాలి. మీ సంతకానికి విలువ ఏర్పడుతుంది. అలానే ఇంటా బయట కూడా మీకు కొంత మంచి జరగడానికి కానీ అవకాశాలు ఏర్పడుతున్నాయి. అంటే ఇన్నాళ్ళు కూడా మిమ్మల్ని ఎందుకు పనికిరాడు అనేటువంటి వారు కూడా ఇప్పుడు మీ పట్ల కొంచెం గౌరవ ప్రపత్తులు కనబడటానికి కానీ అవకాశాలు ఏర్పడుతున్నాయని చెప్పుకోవాలి. అష్టమరాహు సంచార ప్రభావ కారణం చేత మానసికంగా ఉండేటువంటి కృంగుబాటుతనం మాత్రం ఎక్కడా కూడా మార్పు రానివ్వడం లేదు. ఒక తెలియనటువంటి చికాకు మాత్రం మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉంటుంది. షుగర్తో బాధపడేటువంటి వారు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. షుగర్ లెవెల్స్ పెరగడానికి కానీ అవకాశాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయి. అలానే ఏమైనప్పటికీ కూడా నూతనమైనటువంటి అనారోగ్యాలు ఏర్పడడానికి, నూతనమైనటువంటి వైద్య విధానాన్ని అవలంబించడానికి, కొత్తగా మందులు వాడటం అనేది అలవాటుగా పెట్టుకోవాల్సినటువంటి స్థితిగతులు ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కనుక ఆరోగ్యాన్ని బాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. సమయానికి వేలకు ఆహారము, నిద్ర అందుబాటులో ఉండే విధంగా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. మీ ప్రమేయం లేకుండానే ఆలోచనలు పరుగుపెడుతూ ఉంటాయి. ఇవి ఎందుకు పనికొచ్చేటువంటి అంశాలు మాత్రం కావు కనుక తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారి మీద దూకుడుతనంగా ఉంటారు, ఎదుటివారిని నిందించడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. ఇటువంటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇన్నాళ్ళు గురుతుల్యులుగా భావన చేసిన వాళ్ళతో లేదా మీకన్నా పెద్ద స్థానంలో ఉండేటువంటి వారు ఎవరైతే వీరు నాకు ఆసరాగా ఉంటారు, వీరు చాలా మంచివారు అనుకునేటువంటి వారు ఉన్నారో వారికి సంబంధించినటువంటి కొన్ని కొత్త విషయాలు తెలిసినటువంటి కారణం చేత మీలో ఉండేటువంటి ఆ గౌరవ భావం తగ్గడానికి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇటువంటి చిన్న చిన్న ఇబ్బందులు మినహాయించినట్లయితే ఎక్కడా కూడా ధనస్సు రాశి వారికి ప్రత్యేకంగా ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా వచ్చేటువంటి దోషాలు మాత్రం ఏవి కూడా కలగడం లేదు. ఏవైనప్పటికీ కూడా ఈ యొక్క ధనస్సు రాశి వారి ఈ వారం అంతా మానకుండా ప్రతిరోజు కూడా అంగారక స్తోత్రాన్ని పారాయణ చేయటం, అదే ప్రకారంగా సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రాన్ని పారాయణ చేయటం, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణ చేయటం, ఈ మూడు స్తోత్రాలు కూడా రోజు పారాయణ చేయటం మంచిది. కుజుడికి సంబంధించిన స్తవం, సూర్యుడికి సంబంధించిన స్తవం, అలానే సుబ్రహ్మణ్య భుజంగ ప్రయాత స్తోత్రం, ఈ మూడు స్తోత్రాలు కూడా రోజు పారాయణ చేస్తూ ఇంటికి సమీపంలో ఉండేటువంటి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రోజు కూడా ఆవ నూనెతోటి దీపారాధన చేసిన తర్వాత దినచర్యను ప్రారంభం చేస్తూ రండి. తద్వారా శుభం కలుగుతుంది. ఈ రాబోతున్నటువంటి నవరాత్రుల్లో విశేషించి ప్రతిరోజు కూడా అమ్మవారిని హెచ్చుగా పూజ చేయండి. రోజు కూడా సువాసినులకి తాంబూలాలు ఇవ్వండి. ఎంతగా మీరు అమ్మవారిని పూజించగలిగితే ఈ సంవత్సరం మీకు అంత మేలు కలుగుతుంది కనుక అయినంత చక్కగా పాల్గొనండి. శక్తి ఉంది చండీ హోమం చేయించుకోండి. శక్తి లేదు చండీ హోమానికి కావాల్సినటువంటి పరికరాలు, ఉపకరణాలు ఏవి మీరు అందించగలిగితే వాటిని మీ యథాశక్తిగా అందించేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడా రూపాయి మీరు ఖర్చు పెట్టడానికి అవకాశాలు లేవు. హాయిగా శ్రద్ధగా కూర్చుని ఆ చండీ హోమం అంతా చక్కగా చూసి తీర్థప్రసాదాలు స్వీకరించండి. ఇలా నవరాత్రులో చేసినట్లయితే ఎనలేని మేలును మీరు పొందగలుగుతారు. వచ్చే మాసం ధనుసు రాశి వారి మాసఫలాలతోటి మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ are share చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక సనాతన కార్యక్రమాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.